ఓం నమః శివాయ. నేను ఆత్మను, శివపరమాత్మ నా తండ్రి. నేను ఈశ్వ ఈశ్వరీయ విద్యార్థిని. బాబా నాకు టీచరు, బాబా నాకు సద్గురువు, నేను మాస్టర్ సద్గురువును. శివపరమాత్మ నాకు జీవిత భాగస్వామి, నేను శివపరమాత్మకు జీవిత భాగస్వామిని. రివైజ్ కోర్స్ రివైజ్ మురళి ఇరవై ఐదు ఒకటి డెబ్బై ఆరు. డబల్ లైట్ స్వరూపంగా అవ్వండి. ఇది ఆత్మజ్ఞానం బిందురూపి శివబాబా తెలియజేస్తున్నారు. బాబా చెప్తున్నారు, డబల్ లైట్ స్వరూపంగా సేవ చేయండి అని. డబల్ లైట్ అంటే లైట్ ప్రకాశము, రెండు మైట్ అంటే శక్తి. ఈ లైట్ మైట్ శక్తిగా అయ్యి సేవ చేయండి అని బాబా చెబుతున్నారు. మహాదానిగా అవ్వండి అని బాబా అంటున్నారు. మహాదానికి గుర్తు ఏమిటి? మహాదానికి గుర్తు భక్తి మార్గంలో లక్ష్మిని చూపిస్తారు కదా, చేతిలో ధనం ఇస్తూ ఉన్నట్టు. ఇక్కడ మనం స్థూల ధనం కాదు, సూక్ష్మధనం ఇస్తూ వెళ్ళాలి. సూక్ష్మధనం అంటే జ్ఞానం, జ్ఞానధనం మరియు శక్తులను ఇవ్వాలి. ఇచ్చే దేవిగా కావాలి. దేవి అంటే ఇచ్చేవారు. ఇలా మనము ప్రతి ఒక్కరికి జ్ఞానధనం, జ్ఞానం ద్వారా, శక్తుల ద్వారా సేవ చేయాలి. ఈ శక్తుల యొక్క స్మృతి చిహ్నమే లక్ష్మీదేవిగా చూపిస్తారు. ఇప్పుడు ఈ సంగమయుగంలో శివపరమాత్ముడే వచ్చి మనకు జ్ఞానాన్ని ఇస్తున్నారు. స్మృతి చిహ్నం చిత్రం ఎలా ఉంటుందో అలా చైతన్యవంతంగా అనుభవం చే చేసుకుంటున్నారా అని బాబా అడుగుతున్నారు. బాబా ఇప్పుడు మీరు భగవంతుని దగ్గరకు వెళ్ళి భగవంతుణ్ణి వేడుకుంటారు, ఏదైనా కావాలి అని. అది ప్రాప్తించినప్పుడు మీరు ఎంత సంతోషిస్తారు? అలాగే మీ దగ్గరికి ఒక్క సెకండ్ కొరకు వచ్చినప్పుడు మీ దృష్టి ద్వారా ఆ ఆత్మకి ఆనందాన్ని, సంతోషాన్ని లభిస్తే అప్పుడు ఆ ఆత్మ ఎంత సంతోషిస్తుంది. అలా ఇప్పుడు ఇచ్చే దేవిగా అవ్వాలి మీరు. వారు కూడా ఎంతో సంతోషిస్తారు.
మీ దృష్టి ద్వారా ఏదో పొందామని వారు ఎంతో ఆనందిస్తారు. ఇప్పుడు ఇలాంటి సేవ కావాలి అని అంటున్నారు. ఇలాంటి సేవ చేయాలి. ఇప్పుడు ఎంతోమంది ఆత్మలు అశాంతితో ఉన్నారు. అలాంటి వాళ్ళకి శాంతిని, ధైర్యాన్ని ఇవ్వాలి. ఇలా మనము పరిశీలనా శక్తితో పరీక్షించి శక్తిని, జ్ఞానాన్ని ఇవ్వాలి. నిర్బలులకు బలాన్ని, నిస్సహాయులకు సహాయాన్ని, నిర్భాగ్యులకు భాగ్యాన్ని ఇస్తూ ఉండాలి. అప్పుడే విశ్వ కళ్యాణం జరుగుతుంది. స్మృతిలో శివబాబాను, కర్మలో బ్రహ్మబాబాను ఫాలో కావాలి. ఇచ్చే స్వరూపం సూక్ష్మం శక్తిశాలి. ఇంతమంది ఆత్మలకు తప్పకుండా ఇవ్వాలి. ఇప్పుడు సమయం తక్కువ, ప్రాప్తి ఉన్నతంగా ఉంటుంది. ఇలా ఇచ్చేటువంటి శక్తులు దేవీలు ఎంతమంది తయారయ్యారు? ఇలాంటి దేవీలు ఎంతమంది ఉంటారు అని బాబా అడుగుతున్నారు. దీనిని అనుసరించే స్మృతి చిహ్నంలో కూడా నంబర్ ఉంది. కొంతమంది ప్రతి సమయం ఇచ్చేవారు, మరికొంతమంది అప్పుడప్పుడు ఇచ్చేవారు, మరికొంతమంది కొంతమందికే ఇచ్చేవారు, కొంతమంది అందరికీ ఇచ్చేవారు. కొంతమంది అంటారు అవకాశం లభిస్తే చేస్తాం, సహయోగం లభిస్తే చేస్తాం అని అంటారు. అయితే వారి స్మృతి చిహ్నం ఏమిటి? సదా సేవ చేసేవారికి పూజ కూడా సదా జరుగుతుంది. అప్పుడప్పుడు అనేవారికి తిథి తారీఖు అంటూ పూజలు జరుగుతుంది. అవకాశం లభిస్తే చేస్తాం, సహయోగం లభిస్తే చేస్తాం అనేవారికి ఎప్పుడో అప్పుడు తిథి తారీఖులు అంటూ పూజలు జరుగుతుంది. కొంతమంది దేవీలకు వస్త్రాలు మారుస్తారు. ప్రతి కర్మకి పూజలు జరుగుతుంది. దాని ద్వారా ఏమి రుజువయ్యిందంటే వారు ప్రతి కర్మ చేస్తూ కూడా మొత్తం సమయం దానం చేస్తారు అని వారిని మహాదాని అని అంటారు. అందువలన వారికి పూజ కూడా మహాన్గా, స్మృతి చిహ్నంగా కూడా మహాన్గా తయారయ్యింది.
ఇప్పుడు బాబా వచ్చి మనకి ఇంత జ్ఞానాన్ని, శక్తిని ఇచ్చినారు. మనము ఎంత పురుషార్థం చేసుకుంటే అంత ప్రాప్తి వస్తుంది. ఈ పురుషార్థం ద్వారా మనము సత్య త్రేతాయుగాలలో దేవ దేవాత్మగా అయ్యి సుఖశాంతులను పొందుతాము. ద్వాపర కలియుగంలో పూజలందుకుంటాము. ఇప్పుడు ఎవరు ఎంత చేసుకుంటే అంత ప్రాప్తి. ఒకరు సదా వెంట ఉంచుకుంటారు, వారు వారితోనే స్నేహం పెట్టుకొని నడుస్తారు. రెండవ వారు వెంట ఉన్నా కానీ స్నేహాన్ని పెట్టుకోరు. వారి స్మృతి చిహ్నంలో మొత్తం సమయానికి పూజారులు దొరకరు. ఎవరైతే ఇక్కడికి స్వార్థంతో వస్తారో వారి స్మృతి చిహ్నంలో కూడా స్పష్టం అవుతుంది. ఇది ఎవరి స్మృతి చిహ్నం? ఇప్పుడు ఇలా తయారు కావాలి. సదా తోటి వారి పట్ల తోడు నిలుపుకోవాలి, స్నేహాన్ని సదా నిలుపుకోవాలి. కేవలం సమయాన్ని బట్టి కాదు, సదాకాలికంగా తోడు స్నేహంని నిలుపుకొని నిస్వార్థంతో సదా సేవ చెయ్యాలి. అప్పుడు బాబా కూడా స్నేహి అయ్యి సహయోగం ఇస్తారు. మంచిది. సదా స్నేహ స్వరూప భవ. ఓం నమః శివాయ.